రావాలని, మరి జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో మరి ఈరోజు మాదిగ జేఏసీ, మరి MRPS సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరిగింది. ఒకటి ఏంటంటే, ఆంధ్రలో పెట్టవలసినటువంటి 1,00,000 డప్పులు 1000 డప్పుల కార్యక్రమాన్ని తెలంగాణ పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆంధ్రలో వర్గీకరణ మీద చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక కార్యక్రమం చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న షాద్‌నగర్లో చెప్పిండు, 5వ తారీఖు మరి కేబినెట్లో చర్చిస్తానన్నాడు, అసెంబ్లీలో వర్గీకరణ మీద ఒప్పుకున్నాడు, ఏకసభ్య కమిషన్ వేసిండు, మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. ఇన్ని జరిగినా చాలా కొంతమంది వర్గీకరణ వద్దనేటోళ్ళు కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయడం ఖాయం. మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈ వర్గీకరణ విషయంలో మీకు క్రెడిట్ రాదు. బీజేపీకి, కృష్ణమాదిగ క్రెడిట్ రాదు. వచ్చేది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రేపు అసెంబ్లీలో చర్చించి వర్గీకరణ చేస్తారు కాబట్టి. మీరు చూపించేది ఎట్లుందంటే, చంద్రబాబు నాయుడు పైన ప్రేమ చూపిస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి పైన కుట్ర చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వర్గీకరణ చేస్తానని పదే పదే చెప్తున్నా వినకుండా ఇవాళ కార్యక్రమాలు పెట్టి ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టి ప్రభుత్వం దృష్టిలో మాదిగలు కాంగ్రెస్కు దూరం చేసే కుట్ర జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఎన్ని కుట్రలు చేసినా, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా వర్గీకరణ రేవంత్ రెడ్డి గారు చేయడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ఏందో బీజేపీ పాలిత రాష్ట్రాలు చేస్తే బాగుండేది. దేశవ్యాప్తంగా పార్లమెంట్లో బిల్లు పెట్టమని చేయాల్సి ఉండే, అమరావతిలో చేయాల్సి ఉండే, హైదరాబాద్ చేస్తే అర్థం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాతో పాటే వచ్చినటువంటి MRPS రాష్ట్ర కన్వీనర్ నన్ను నరసింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.